திருப்பாவை ஏழாவது பாசுரம் கீசு கீசென்று இங்கும் ஆனிசாத்தன் கலந்து பேசின பேச்சரவும் கேட்டிலேயோ பேய்பெண்ணே காசும் பிறப்பும் கலகலப்பும் கைபேர்த்து வாச நருங்குழல் ஆட்சியர் மத்தினால் ஓசைப்படுத்த தைரவும் கேட்டிலேயோ நாயகப் பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை பாடவும் నీ కేటే కడత్యో తేహముడయై త్రేవేలో ఎంపావాయ్ శ్రీ కీర్తన సత్వ పాశ్రం కీత్ కీత్ గిరి చిడిబిటన్ చెరి కెరన్ వర్తాను సిద్ధన్ ఐకారనీగవో పిసి వసన సింగ్య కేసు గొల్లనిను హారమో కాసును ఉట్టానో లికరణ సిద్ధు సర హారు శినతిస దేయి గుసలన్ సిద్ధన్ ఐకారణ్య సిక్కడి సిడి చరల్లిజాన్ నాయిగి అమిషే నారాయణు కేశవా గౌలేదౌరియో ఐకిది మళ్ళీ నిగిరిష్ణ తేజస్విని హుడ్వో కవాళ్